అప్పటికప్పుడే మీ స్కిన్ అనేది వైట్గా మారే వైటనింగ్ ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చాను.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi vlogs.
ఈరోజు ఒక మంచి వైటనింగ్ ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని మీ స్కిన్కి పెట్టుకోవచ్చు. ఫేస్కి, హ్యాండ్స్కి, నెక్కి ఎక్కడ కావాలన్నా కూడా మీరు అప్లై చేసుకొని చక్కగా ఒక పావు గంట సేపు ఉంచుకొని వాష్ చేసుకుంటే చాలండి. Whitening face pack అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు వెంటనే కలర్గా కనిపించాలి మంచి కలర్తో అని అనుకుంటే ఈ Whitening face pack అనేది ఇంట్లో తయారు చేసుకొని ఈజీగా పదే పది నిమిషాలు కూడా పట్టదండి. చక్కగా మీరు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. మచ్చలు మొత్తం తొలగిపోతాయండి. అలాంటి ఫేస్ ప్యాక్ని ఇప్పుడు మనం వెంటనే చూసేద్దాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్లో పళ్ళు తోముకునే పేస్ట్ అండి, కోల్గేట్ పేస్ట్ అయినా సరే ఏదైనా సరే మీరు పేస్టు ఒక స్పూన్ వేసుకోండి. చక్కగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. కాకపోతే ఈ ప్యాక్ అనేది మనం అప్లై చేసుకొని ఒక పావు గంట సేపు మాత్రమే ఉంచుకొని వాష్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అప్పటికప్పుడే మనం కలర్గా కనిపిస్తాము. అలా మా దగ్గర ఉండే వైనాడు నుంచి మేము కాఫీ గింజల నుంచి మేమే స్వయంగా తయారు చేపించిన కాఫీ పౌడర్ అండి. మంచి బ్రాండ్, మీరు కూడా వేసుకోండి. అలా వేసుకొని ఈ తేనె మేమే తేనె పట్టు నుంచి పట్టిస్తామండి. అలాంటి ఒరిజినల్ తేనె అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కాఫీ పౌడర్ కానివ్వండి అన్నీ ఉంటాయి. ఆ తర్వాత బేకింగ్ సోడా అండి, చిన్న స్పూన్ తోటి కాఫీ పౌడర్ కొంచెం పెద్ద స్పూన్తో వేసాం కదా, అదే స్పూన్తో పేస్ట్ వేసుకొని మనం ఒక పావు స్పూను తేనె, అర స్పూను బేకింగ్ సోడా, చిన్న సైజు నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయని పిండుకోవాలండి. లేదు అంటే పెద్ద నిమ్మకాయ అయితే ఒక్క నిమ్మ చెక్క చాలు, సగం నిమ్మకాయ చాలు అనమాట. అలా నిమ్మకాయ జ్యూస్ని అందులో వేసేస్తున్నాం కదా. బాగా బేకింగ్ సోడా వేసాం కాబట్టి నురగ అనేది బుర్ర బుర్ర వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం స్పూన్ తోటి అవన్నీ మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. మనం ఎన్నో facepacks Padmas ప్రోడక్ట్స్లో కొనుక్కున్నవి అవ్వనివ్వండి, నేను చూపించినవి మీరు చేసుకున్నా కూడా కొందరిది సెన్సిటివ్ స్కిన్ అనేది ఉంటుంది కదండి. అన్నీ హోమ్ మేడే కాబట్టి మనం న్యాచురల్ ప్రోడక్ట్స్ తోటి తయారు చేసేటివే కాబట్టి ఒక్కసారి చేతి మీద మీరు ప్యాచ్ టెస్ట్ చేసుకొని మాత్రమే ఫేస్కి పెట్టుకోండి. ఎందుకంటే ముందు జాగ్రత్తగా నేను చెప్తున్నానండి. అలా పెట్టుకుంటే మీకు ఇంకా ఏ డౌటు ఉండదు అనమాట. ఒకవేళ మాకు పడుతుందో పడదో అనే సందేహం కూడా లేకుండా మీకుంటుంది. ఇప్పుడు నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తానండి. ఇది ఏంటంటే మనం చేతికి ఇలా పెట్టుకుని ఫేస్కి కూడా ఇంతేనండి. మీరు చేతితో తీసుకొని చక్కగా పెట్టుకోవచ్చు, బ్రష్తో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకునేటప్పుడు కొంచెం మనం పెట్టుకొని వదిలేసిన తర్వాత చురుకుమంటదన్నమాట. అదేమి కాదండి, బేకింగ్ సోడా వేస్తున్నాం కాబట్టి మనకు అలా అనిపిస్తుంది అనమాట. చక్కగా ఇలా పెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి, ఒక పావు గంట ఉంచుకొని మీరు చక్కగా వాష్ చేసేసుకోండి. ఇలా పెట్టుకుంటే మీరు అప్పటికప్పుడే మీరు కలర్ అనేది చేంజ్ అవ్వటం జరుగుతుందన్నమాట. ఏ ఫంక్షన్ కన్నా వెళ్ళాలి, అబ్బా మొహం అంతా జిడ్డుగా ఉంది, అంతా పేరుకుపోయి కలర్ తక్కువగా అనిపిస్తా, ఏంటో ఎంత డల్గా ఉన్నాను అని అనుకున్నప్పుడు ఈ ప్యాక్ రెడీ చేసుకొని అప్పటికప్పుడు చక్కగా పెట్టుకోవచ్చండి. ఇది ఎప్పటికప్పుడే మీరు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ప్యాక్ నిలవ ఉంచుకోకూడదు. మనం తయారు చేసుకొని చక్కగా మీకు దగ్గరగా చూపించాను కదండి. ఆరిపోయిన తర్వాత పావు గంటకే మనకు బాగా ఆరిపోతుంది. మీరు పల్సగా పెట్టుకుంటే సరిపోతుందండి. నేను కలిపిన మోతాదులో కలుపుకొని అలా కొంచెంగా కలుపుకుంటే మీకు నెక్కి, హ్యాండ్స్కి, ఫేస్కి సరిపోతుందండి. చక్కగా వాష్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఆరిపోయిన తర్వాత మీకు కలర్ చేంజ్ అనేది ఎంత బాగా కనిపిస్తుందో, అలా మనకి మంచి కలర్ అనేది వెంటనే తెలిసిపోతుందండి. ఇది మనం బేకింగ్ సోడా వేస్తాము, లెమన్ వేస్తాం కాబట్టి మన స్కిన్ మీద ఉన్న మురికి మొత్తం క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, skinwhiteningpack అండి. ఈ ప్యాక్ తోటి మీ స్కిన్ అంతా కూడా వైట్గా వచ్చేస్తుంది. కాకపోతే మీరు బ్రూ కాఫీ పొడి అయినా వేసుకోవచ్చండి. మా దగ్గర అయితే మేము స్వయంగా పట్టిస్తాము ఫిల్టర్ కాఫీ పొడి అండి. మేము గింజల నుంచి తయారు చేపించిన పౌడరు హెయిర్కైనా సరే స్కిన్కైనా సరే మనం కాఫీ తాగటానికి కూడా వాడుకోవచ్చు. అలాంటి కాఫీ పౌడరు పద్మాస్ ప్రోడక్ట్స్లో చూశారు కదా వీడియోలో, ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, padmasproducts లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ అవుతుంది. మీకు ఏ ప్రోడక్ట్స్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మేము కొరియర్ ద్వారా మీ ఇంటికి పంపించడం జరుగుతుందండి. చూసారు కదండి స్కిన్ కూడా. ఇందులో మనం నిమ్మకాయ అనేది వేసాం కాబట్టి నిమ్మకాయలో ఉండే విటమిన్ సి చర్మాన్ని మెరిపిస్తుందండి. అలాగే మొటిమలను కూడా బాగా తగ్గిస్తుందన్నమాట. మరియు వృద్ధాప్య సంకేతాలను కూడా మనకి తగ్గిస్తుంది. చూసారు కదండి, మనం ఇందులో నిమ్మకాయ వేసాం కాబట్టి అందులో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా, ఇది మూసుకుపోయిన రంధ్రాలను కూడా మరియు అంతర్లీన మృత చర్మ కణాలను కూడా తొలగించేస్తుంది అనమాట పూర్తిగా. అంత బాగా పనిచేస్తుందండి. పావు గంట మీరు స్కిన్ మీద ఉంచుకొని వాష్ చేసేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు ఈ ప్యాక్ చాలా ఉపయోగపడుతుందండి, skinwhiteningpack. ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు ప్యాచ్ టెస్ట్ చేతి మీద చేసుకొని ఆ తర్వాత ముఖానికి పెట్టుకోండి. పసిపిల్లలకి ఫైవ్ ఇయర్స్ అలాంటి వాళ్ళకి పెట్టుకోవచ్చు అని అడుగుతున్నారు, అలాంటి వాళ్ళకి వద్దండి. టీనేజ్ వయసు నుంచి అందరూ పెట్టుకోవచ్చు, జెంట్స్ కూడా పెట్టుకోవచ్చు. మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది మీకు అప్పటికప్పుడు రావటం జరుగుతుందండి.
చూశారు కదండి నా వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. నా ఛానల్ని మీ సపోర్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నా అండి.
పిల్లలకి జుట్టు తెల్లబడుతుందా? చిన్న వయసులోనే తెల్లబడుతుందా? మీరు అస్సలు దిగులు పడద్దండి, దిగులు చెందనే చెందొద్దండి. ఎందుకంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా బ్లాక్నింగ్ పౌడర్ అని, హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ అని వచ్చిందండి. ఇది ఆర్గానిక్ ఐటమ్స్ తోటి బాగా రోస్ట్ చేసి కేరళ వాళ్ళ చేత మేము తయారు చేయించడం జరిగిందండి. ఇది మీరు ఒక్కసారి తలకు పెట్టుకొని ఒక వన్ అవర్ ఉంచుకున్నారు అంటే మీకు తెల్ల జుట్టు కుదుళ్ళలో నుంచే వెనక్కి వెళ్ళిపోతుందండి. ఇంకా తెల్ల జుట్టు అనేది రానివ్వదనమాట. రాకుండా ఉన్న జుట్టు అలాగే నల్లగా ఉంటుంది. ఉన్న నల్ల జుట్టు కూడా ఇంకా నల్లగా తళతళ మెరిసిపోతూ ఉంటుంది. తెల్ల జుట్టున్నా కూడా స్లోగా మీకు బ్లాక్గా మారిపోతుందండి. ఇక వైట్ జుట్టును రానే రానివ్వదండి. పిల్లలకైతే స్టాప్ చేసేస్తుంది తెల్ల జుట్టును రాకుండా. ఇంత మంచి హెయిర్ బ్లాక్నింగ్ పౌడర్ని ఆర్డర్ చేసుకోవాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.
ఇదేంటా అనుకుంటున్నారా? ప్యూర్ అలోవెరా అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న అలోవెరా. ఇది మన చర్మాన్ని రక్షిస్తుందండి. ఇది మనం స్కిన్కి అప్లై చేసుకున్నాము అంటే. అలా చర్మమే కాదండి, మన హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు అరికాళ్ళు పగిలినా, చేతులు స్కిన్ ఏదైనా పగిలినట్టున్నా కూడా ఈ అలోవెరా అనేది అప్లై చేసుకుంటే స్కిన్ అంతా కూడా స్మూత్గా, సాఫ్ట్గా, హాయిగా ఉంటుందండి. నో కెమికల్స్ తోటి తయారు చేపించిన అలోవెరా అండి. అంతేకాదండి, మీ ముఖాన్ని మెరిసేలా కూడా చేస్తుంది. జిడ్డు పట్టుందా మీ ముఖం, జిడ్డును కూడా తొలగిస్తుంది కొంచెం ఈ అలోవెరాను కనుక మీరు అప్లై చేసుకున్నారు అంటే. ఇంకా మీ ముఖం మీద మచ్చలు ఉన్నాయా, ఆ మచ్చలు పోవాలన్నా కూడా ఈ అలోవెరాని మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. రోజులో రెండు మూడు సార్లు అప్లై చేసుకోండి, మచ్చలు మాయమైపోతాయి. స్కిన్ అనేది తళ తళ మెరిసిపోతుంది. పద్మాస్ ప్రోడక్ట్స్లో మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఈ కెమికల్ లేని aloe vera, pure aloe vera ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు.